Welcome to JP study. మనం third class maths theory part చూద్దాము. ఇది ఏపీ వాళ్ళకు, టీఎస్ వాళ్ళకు అందరికీ ఇంపార్టెంట్. ఓన్లీ how, ఎలా మనము ఈ మ్యాథ్స్ అనేటివి ఎలా చేస్తాము, మెయిన్ మెయిన్ పాయింట్స్ అనమాట. మిస్ అవ్వకండి. థర్డ్ క్లాస్ అంతా ఒకే లెసన్లో వచ్చేస్తుంది. ఎక్కువ బిట్స్ ఏమి ఉండవు, జస్ట్ ఇన్ఫర్మేషన్. చూడండి, మీకు అందరికీ తెలిసే ఉంటుంది, కాకపోతే మరోసారి విందాం. నాలుగు అగ్గిపుల్లలతో మనం ఏం చేయగలము? చతురస్రాన్ని చేయగలము. ఇంకా దీర్ఘచతురస్రాన్ని చేయగలము. మూడు అగ్గిపుల్లలతో త్రిభుజాన్ని చేయగలము. ఇప్పుడు సున్నా కమ ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది ఇవన్నీ ఇవన్నీ అనేటివి ఈ సున్నా నుంచి తొమ్మిది వరకు ఉండేటివి ఏంటివి? అంకెలు. ఈ సున్నా నుంచి తొమ్మిది వరకు ఉన్న వాటిని అంకెలు అంటారు. పదితో పాటు తర్వాత వచ్చే వాటిని సంఖ్యలు అంటారు. పది తర్వాత అన్సో ఆన్ ఎన్నెన్న రావచ్చు, వాటన్నిటిని ఏమంటారు? సంఖ్యలు. అదే సున్నా నుంచి తొమ్మిది వరకు ఉన్న వాటిని అంకెలు. పది పది తర్వాత పదితో పాటు పది తర్వాత వచ్చే వాటిని సంఖ్యలు అంటారు. అంకెల్లో చిన్నదేది? సున్నా. అంకెల్లో పెద్దది తొమ్మిది. అదే సంఖ్యల్లో చిన్నది పది. పెద్దదైతే మనం చెప్పగలమా? చెప్పలేం. ఆరోహణ క్రమం అంటే చిన్న నుంచి పెద్దకు రాసేదాన్నే ఆరోహణ క్రమం అంటారు. ఏంటి చిన్న ఆరోహణ క్రమం అంటే చిన్న నుంచి పెద్ద, అంటే one two three four five ఇలా అన్సో ఆన్. అదే అవరోహణ క్రమం అంటే పెద్ద నుంచి చిన్న, five four three two one అలాగా. నెక్స్ట్ ఎక్కువ, ఎక్కువకు సింబల్ ఏంటి? గ్రేటర్ దాన్. గ్రేటర్ దాన్ ఎక్కువకు సింబల్. తక్కువకు symbol less than. Less than అంటే తక్కువ, సమానం అంటే ఈక్వల్. చూడండి సింబల్స్ యూజ్ చేస్తాం కదా. ఎనభై ఐదులో ఎనిమిది యొక్క ముఖ విలువ. ఈ ఎనభై ఐదులో మనకు కానొచ్చే ఈ ఎనిమిది యొక్క ముఖ విలువ మనకేం కాని కానొస్తుంది? ముఖ విలువ చూడ్డానికి ఇక్కడ ఎనిమిది కానొస్తుంది. అదే స్థాన విలువ అయితే ఇది వన్స్, ఇది టెన్స్. కాబట్టి స్థాన విలువ ఏంది? ఎనభై. అప్పుడు ఎనభై, ఇది ఒకట్లు, ఇది పదులు కదా. అప్పుడు ఈ ఎనిమిది ఏ స్థానంలో ఉంది? పదుల స్థానంలో ఉంది. ఈ ఎనభై ఐదులో ఎనిమిది యొక్క ముఖ విలువ ఎనిమిది. అదే ఎనభై ఐదులో ఈ ఎనిమిది యొక్క స్థాన విలువ వచ్చేసి ఎనభై. ఇప్పుడు కూడిక తీసివేత ఒకదానితో ఒకటి సంబంధాన్ని కలిగి ఉంటాయి. చూడండి ఏవేవి ఒకదానితో ఒకటి సంబంధాన్ని కలిగి ఉంటాయి? ఈ కూడికలు తీసివేతలు అనేటివి ఒకదానితో ఒకటి సంబంధాన్ని కలిగి ఉంటాయి. ఏ రెండు సంఖ్యల మొత్తమైనా ఆ రెండు సంఖ్యల కంటే పెద్దవి. గుర్తుపెట్టుకోండి, ఇదో బెట్టు. ఏ రెండు సంఖ్యల మొత్తమైనా ఆ రెండు సంఖ్యల కంటే డాష్ పెద్దవే చిన్నవే? పెద్దవి. ఎందుకని? ఇప్పుడు వన్ ప్లస్ వన్ ఇవి ఏ రెండు సంఖ్యలు అన్నారు. మనం సంఖ్యలు వేసుకున్నామా, అంకెలు వేసుకున్నామా? అంకెలు వేసుకున్నాం. ఏ రెండు సంఖ్యల మొత్తం అయినా పది పన్నెండు ఆ రెండు సంఖ్యల కంటే పెద్దవి, అవునా కదా? కరెక్ట్. ఇప్పుడు గుణ్యం ఇంటూ గుణకం ఈక్వల్ టు లబ్ లబ్ధం. ఇప్పుడు four into five equal to twenty. చూడండి, ఇది గుణ్యం, ఇది గుణకం, ఇది లబ్ధం. ఈ రెండు స్థానాలతో గుణించడం వల్ల వచ్చేదే లబ్ధం. ఇక వన్ టూ ఒకటి కమ రెండు కమ మూడు కమ అన్సో ఆన్లను ఒక స్థిర సంఖ్యచే గుణించగా వచ్చేవి గుణిజాలు. ఈ ఒకటి రెండు మూడులను ఒక స్థిర సంఖ్యచే గుణించగా వచ్చేటివే గుణిజాలు. పదే పదే సంఖ్యలను కూడగా వచ్చేవి గుణకారం. ఇప్పుడు మనం టేబుల్స్ రాస్తాం, వాటిని ప్లస్ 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 చేస్తే ఏమవుతుంది? అది వచ్చేది గుణకారమే కదా. లాస్ట్కు టూ ఇంటూ ఎయిట్ ఉంది, అప్పుడు ఏమవుతుంది? సిక్స్టీన్ వస్తుంది. అదే టూను ఎయిట్ టైమ్స్ మనము ప్లస్ చేస్తే అప్పుడు వచ్చేది కూడా సిక్స్టీనే. అలా అన్నమాట. ఒక సంఖ్యను ఏ సంఖ్యతో గుణించినా వచ్చేవి గుణిజాలు. ఇవన్నీ బిట్స్ అనమాట. చూడండి, పదే పదే సంఖ్యలను కూడగా వచ్చేవి గుణకారం. ఒక సంఖ్యను ఏ సంఖ్యతో గుణించినా వచ్చేటివి గుణిజాలు. ఇప్పుడు విభాజ్యం అంటే విభాజకం ఇంటూ భాగఫలం ప్లస్ శేషం. ఏంటి విభాజ్యం అంటే? విభాజకము ఇంటూ భాగఫలము ప్లస్ శేషం. ఏ సంఖ్యను భాగిస్తామో, ఏ సంఖ్యనైతే భాగిస్తామో అది విభాజ్యం. ఏ సంఖ్యతో భాగిస్తామో అది విభాజకం. ఎన్నిసార్లు భాగించబడుతుందో అది భాగాఫలం, మిగిలినది శేషం. చూద్దామా ఒకసారి. విభాజ్యం అంటే ఏంటి? ఏ సంఖ్యను భాగిస్తామో అది విభాజ్యం. ఇప్పుడు మనం పది తీసుకున్నాం, ఇది విభాజ్యం. దీన్ని ఏ సంఖ్యతో భాగిస్తామో, ఇప్పుడు రెండుతో భాగిస్తున్నాం, దీన్ని ఏమంటారు? ఈ రెండు ఏమవుతుంది అప్పుడు? విభాజకం. ఈ విభాజకాన్ని విభాజ్యంతో భాగించగా వచ్చేది చూద్దాం. విభాజకాన్ని భాగఫలంతో చేయాలి. ఇప్పుడు టూ ఫైవ్ టెన్, అప్పుడు ఏమొచ్చింది? జీరో. ఇప్పుడు ఈ ఫైవ్ అనేది ఏంటి? ఏంటిది ఫైవ్ అనేది? ఈ రెండును ఐదు చే విభాజకాన్ని భాగఫలంతో గుణించగా వచ్చేదే విభాజ్యం. ఇప్పుడు రెండును ఐదుతో గుణించగా మనకేమొచ్చింది? శేషం ఎంత వచ్చింది? సున్నా వచ్చింది. ఈ విభాజ్యం ఇది ఇది విభాజ్యం, ఇది విభాజకం, ఇది భాగాఫలం, మిగిలినది శేషం. గుర్తుపెట్టుకోండి, ఇవన్నీ ఓన్లీ పాయింట్స్, మీకు అన్నీ తెలుసులేండి. పదే పదే సంఖ్యలను తీసివేయగా వచ్చేదే భాగాహారం. పదే పదే సంఖ్యలను తీసివేస్తే వచ్చేది భాగాహారం. పదే పదే సంఖ్యలను కూడితే వచ్చేది గుణకారం. చూడండి, గుణకారం భాగాహారాలు పరస్పర సంబంధాన్ని కలిగి ఉంటాయి. ఏవేవి? గుణకారం భాగాహారాలు. ఇప్పుడు పొడవుకు పొడవులకు ప్రమాణం ఏంది? మీటర్ లేక కిలోమీటర్. బరువుకు గ్రామ్ లేదా కిలోగ్రామ్. పరిమాణానికి పరిమాణం లేదా ద్రవానికి లీటర్లు, పరిమాణం అంటే లీటర్లు. కాలానికి సెకండ్లు, గంటలు, నిమిషాలు, రోజులు అలాగనమాట. ఒక పాత్రలో పెట్టే ద్రవం యొక్క గరిష్ట పరిమాణంను ఆ పాత్ర యొక్క సామర్థ్యం అంటారు. చూడండి, ఒక పాత్రలో పట్టే ద్రవం, ఏదైనా ఒక పాత్రలో పట్టే ద్రవము ఆ పాత్ర యొక్క గరిష్ట పరిమాణంను సామర్థ్యం అంటారు. పొడవుకు ప్రమాణం మీటరు, బరువుకు ప్రమాణం గ్రాము, ద్రవాలకు ప్రమాణం లీటరు. ఒక కిలోమీటర్ ఈక్వల్ టు వెయ్యి కిలో వెయ్యి మీటర్లు. గణితం లేనిదే భూప్రపంచంలో దేనిని గుణించలేము. ఏం లేనిదే మనం భూప్రపంచంలో దేనిని గణించలేము? గణితం. ఇప్పుడు ఇప్పుడు నేను చెప్పిన ఈ పాయింట్స్ థర్డ్ క్లాస్ లెసన్ మొత్తం సంబంధించింది. ఇక నెక్స్ట్ వీడియోలో ఫోర్త్ క్లాస్ చూద్దాం. Thank you for watching. Please like, share and subscribe.